హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పదహైదవ లెసను Tamil Nadu government Telugu చూస్తూ ఉన్నాము. కన్యాకుమారి అందాలు. ధరణి ప్రసిద్ధ కన్యాకుమారి దర్శింపగా వెళ్ళాను. సుందరమైనటువంటి దృశ్యాలెన్నో చూసి వచ్చాను. ఇక్కడ చాలా అందంగా ఉంటుంది ఈ కన్యాకుమారి వచ్చేసి. భూమి అంతా వచ్చేసి ద కన్యాకుమారి అని చూడాలి అనుకున్నాము అనమాట. తర్వాత సముద్రపు అలలు చూసి సంతస మందాసు పడవనెక్కి సంద్రంలోన పయనం చేశాను. అక్కడ నుంచి మామూలుగా ప్రయాణం చేయాలి అంటే అంటే అక్కడ ఉన్నటువంటి కోట, అక్కడ ఉన్నటువంటి కొండపైన ఉన్నటువంటి వివేకానందుని యొక్క విగ్రహము, వివేకానందుని యొక్క ఆశ్రమము, తర్వాత వచ్చేసి ఇంకా అనేకమైనటువంటి విషయాలు చూడాలి అంటే విగ్రహము అవన్నీ చూడాలి అంటే ఒక పడవలో మనము ప్రయాణం చేయాలన్నమాట. సో పడవ ఎక్కి సముద్రంలోకి కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత అక్కడ వచ్చేసి చూసామన్నమాట. వివేకానందుని యొక్క అందమైనటువంటి విగ్రహం చూశాను. వள்ளுవరు కవి ఆ విగ్రహాన్ని కళ్ళార్పక చూశాను. చాలా పెద్ద ఎత్తైనటువంటి ఇదనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, వள்ளுవరు యొక్క పెద్ద విగ్రహం అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వள்ளுవరు కవి విగ్రహాన్ని కళ్ళారా చూశాను. కన్యాకుమారి ముక్కరమణి, ఇక్కడ వచ్చేసి కన్యాకుమారిలో వచ్చేసి ఒక అమ్మవారి యొక్క ముక్కరమణితో కూడినటువంటి కాంతిని కాంచాను. మహాత్మా గాంధీ మండపాన్ని మరీ మరీ చూశాను. ఇక్కడ వచ్చేసి మహాత్మా గాంధీ యొక్క మండపం ఉంది, వివేకానందుని యొక్క మండపం ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వள்ளுవరి యొక్క శిల ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ కన్యాకుమారి ముళ్ళు ముక్కు పుడక అనేటువంటిది, అమ్మవారి యొక్క ముక్కు పుడక అనేటువంటిది విశేషమైనటువంటిది అనమాట. అక్కడ అమ్మవారిని కూడా చూశాను. వచ్చేసి ఎత్తైనటువంటి దీపస్తంభము చూచి ఎంతో మురిశాను. అక్కడ ఉన్నటువంటి దీపస్తంభం కూడా చాలా ఎత్తైనటువంటిది చూశాను. సూర్యచంద్రులు ఎదురెదురుగా చూసి అబ్బురపడ్డాను. పక్కన పక్కన అబ్బురపడ్డం అంటే ఆశ్చర్యపడ్డం అనమాట. పక్క పక్కనే వచ్చేసి సూర్యుడు వచ్చేసి అస్తమిస్తూ ఉన్నాడు. సన్ చంద్రుడు వచ్చేసి అప్పుడే ఆ యొక్క సముద్రం నుంచి పైకి వస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది అనమాట. చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది ఒకే ప్రదేశంలో. అదే కాకుండా మూడు సముద్రముల యొక్క కలయిక కూడా అదే ప్లేస్లో ఉంటుందన్నమాట. మూడు సముద్రాల కలయిక చూసి మురిసిపోయాను. అచటి ఇసుక తిన్నెల పైన ఆడుకున్నాను. అక్కడ ఉన్నటువంటి ఇసుక తిన్నెల పైన అంటే అక్కడ అనేకమైనటువంటి చిన్న చిన్న పారలు ఉన్నాయన్నమాట. ఆ పారల పైన కూర్చొని ఆడుకున్నాము. ఆడుకుని ఏం చేశాను, శంఖాలు, గవ్వలు, బొమ్మలు చూసి సంతస మందాను, సంతోషపడాను. తర్వాత వచ్చేసి కొసరి కొసరి బేరమాడి కొని ఇంటికి తెచ్చాను. కొన్ని బొమ్మలు వచ్చేసి శంఖాలు, తర్వాత గవ్వలు, వాటిని వచ్చేసి కొయ్య బొమ్మలు, వీటిలన్నింటినీ వచ్చేసి నేను కొని అంటే డబ్బు ఇచ్చి అంటే బేరమాడి కొని తెచ్చుకున్నాను, ఇంటికి తెచ్చుకున్నాను, ఆడుకుంటున్నాను.